జై జై శ్రీరామ్. ప్రియమైన హిందూ బంధువులారా, మరి ఒక వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, ఇప్పుడు మనకి వినాయక చవితి పండుగ వస్తుంది కాబట్టి ఆ పండుగ గురించి మన హిందువులు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు నాకు తెలుసున్నాయి, మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. అదేంటి అంటే, ఈ వినాయక చవితి పండుగ అనేది మనకు అనాదిగా ఉన్నప్పటికీ ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా మన హిందువులు కొన్ని వినాయక చవితి పండుగని తప్పుదారి పట్టించడం వలన నేను దానికి సంబంధించిన కొన్ని చెప్పాలని ముందుకు రావడం జరిగింది. మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని కొంతమంది తప్పుదారి పట్టిస్తుండటం వలన ఇతర మతాలకు కూడా మన సాంప్రదాయాన్ని అవహేళన చేసే అవకాశం ఉంది. కాబట్టి మన హిందూ మండపాల దగ్గర, ఈ వినాయకుని యొక్క మండపాల దగ్గర మీరు చేసేటప్పుడు కొన్ని సినిమా మోడల్స్లో విగ్రహాలను పెట్టకండి. సినిమాల పేరు చెప్పి బాహుబలి, పుష్ప 2 ఇలాంటి ఏవో విగ్రహాలు పెడుతున్నారని తెలుస్తుంది. అలాంటి విగ్రహాలను మాత్రం పెట్టకండి. అలాంటి దానివల్ల మన హిందూ ధర్మాన్ని అవతల వాళ్ళని కించపరిచే విధంగా మనల్ని అవకాశం ఉంటుంది. ప్లస్ మీరు ఈ విగ్రహాలు పత్రి కానీ మన హిందువులు దగ్గర మాత్రమే కొనండి. అదేగాక సినిమా పాటలు పెట్టి అక్కడ సినిమా మన భక్తి కార్యక్రమాల బదులుగా సినిమా పాటలు, సినిమా డ్యాన్సులు ఇలా పెట్టి ఆ మండపాల దగ్గర మన సంస్కృతిని పాడు చేసే విధంగా చేయకండి. అదే కాకుండా మన ఈ వినాయక చవితి అనే పండగ వచ్చిన ఉద్దేశం కూడా మన బాలగంగాధర్ తిలక్ గారు స్వాతంత్రానికి ముందు మన హిందువులను అందరినీ ఒకే తాటిపై తేవడానికి ఈ వినాయక చవితి అనే పండుగను తేవడం జరిగింది. దాని ఉద్దేశం హిందువులను అందరినీ సంఘటితపరిచి మనమందరం ఒక్కతాటి మీద ఉండాలనే ఉద్దేశంతో ఈ పండుగను తీసుకురావడం జరిగింది. అందువల్ల ఆ ఉద్దేశాన్ని మనం తప్పుదారి పట్టించుకోకుండా మన హిందువుల యొక్క మండపాలు ఎక్కడైతే మనం విగ్రహాలు పెట్టి పండుగలు చేస్తున్నామో ఆ ఉత్సవాలను 9 రోజులు భక్తి శ్రద్ధలతో చేసి మన సనాతన సాంప్రదాయాన్ని గౌరవించే విధంగా తయారు చేయాలని కోరుకుంటున్నాను. అదే కాకుండా మన హిందువులకి ఈ మధ్యకాలంలో మన పండగల గురించి కానీ మన ధర్మం గురించి కానీ చాలామందికి పూర్తిగా తెలియదు. కనీసం అక్కడ అలాంటి ఉత్సవాల దగ్గర మన హిందూ ధర్మం యొక్క సంస్కృతి సాంప్రదాయాలను బ్రాహ్మణుల చేత వివరించడం కానీ, అక్కడ ఏదైనా హిందూ ధర్మం పట్ల ఆ ప్రోగ్రామ్స్ అవేర్నెస్ వచ్చే విధంగా మీరు కానీ డబ్బులు ఎక్కువగా చందాలు కానీ వసూలు చేయనట్టయితే హిందూ ధర్మం యొక్క ప్రోగ్రామ్స్ని అక్కడ ఏర్పాటు చేసి మన హిందూ ధర్మాన్ని గురించి రామాయణం, మహాభారతం, వినాయక చవితి ఎందుకు వచ్చింది, ఇలాంటివన్నీ మన హిందూ ధర్మం గురించి తెలిసే విధంగా మన ధర్మాన్ని తక్కువ కాకుండా చేసి ఈ అపవిత్రమైన కార్యక్రమాలు చేయకుండా ఎంతో ధర్మనిష్టతో ఈ వినాయక చవితి పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ, ఈ పత్రి కానీ ఇలాంటివి కొనేటప్పుడు కూడా వేరే అన్యమతస్తుల దగ్గర కానీ అమ్మే వాళ్ళ దగ్గర కొనకుండా మన హిందూ ధర్మాన్ని ఎవరైతే వాళ్ళ నమ్ముకొని బ్రతుకుతున్నారో వాళ్ళ వద్దే కొని మన ధర్మాన్ని చాటుకోవాలని చెప్పి ఈ వీడియో ద్వారా ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. ఇందులో ఈ చిన్న చిన్న సవరణలు కానీ చేసుకున్నట్టయితే మన ధర్మం ఇప్పటికే కొంచెం తగ్గించబడి తెలియకుండా పోయింది. సనాతన ధర్మం అంటే తెలియకుండా పోయింది. అది తెలియడానికి పాటిస్తున్నారు కానీ, వినాయక మండపాలు పెట్టి పాటిస్తున్నారు కానీ ఆ ధర్మం యొక్క గొప్పతనాన్ని సామాన్య ప్రజలకు కూడా తెలియజేసేలాగా ఈ పండగ మనకు ఉపయోగపడుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.